గత వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిందని కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. జీవీఎంసీలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమంలో గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలపై ఫిర్యాదు చేశారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, నర్సీపట్నం ఎమ్మెల్యే ప్రస్తుత స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, గీతం కళాశాల అధిపతి ఎంపీ భరత్ సంబంధించినటువంటి నిర్మాణాలపై కక్ష సాధింపుగా చర్యలు చేపట్టడంపై ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో మంత్రి అమర్నాథ్ దుశ్చర్యలపై, అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేశారు. ఎంపీ ఎంవీవీ బిల్డర్గా వ్యవహరిస్తున్న నిర్మాణాలపై, ఋషికొండ నిర్మాణాలపై ఫిర్యాదు చేసి సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని మూర్తి యాదవ్ కోరారు.
ప్రజల సంపదని దోచుకుని ఈ యొక్క అక్రమ బిల్డింగ్ ని నిర్మించాడు. 5 ఫ్లోర్లు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్, దీనికి బిల్డింగ్ లేదు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే 50 గజాల్లోనో 100 గజాల్లోనో జీవీఎంసీ అధికారులు ప్లాన్ పెట్టాలా, ఆ ప్లాన్కి డబ్బులు చెల్లించాలి జీవీఎంసీకి. మళ్ళీ కింద స్థాయి అధికారులు పోస్ట్ వెరిఫికేషన్ పేరుతో వెళ్ళాలి. వాళ్ళు ఓకే ఓకే అంటేనే పునాదులు తవ్వాలి. అంటే సామాన్యుడికి, వైసీపీ నేతలకి, వైసీపీ నేతల కార్యాలయాలకి మీరు చూడండి, వీళ్ళు చేసిందంతా కూడా గత 5 ఏళ్లలో అక్రమాలు, అక్రమ నిర్మాణాలు, అవినీతి. దాని నిదర్శనం ఈ కోడిగుడ్డు మంత్రికి కోడిగుడ్డు మీద ఏకలు పీకే పని చేస్తా ఉన్నాడు ఆయన. కనీసం భవన నిర్మాణ అనుమతుల కోసం జీవీఎంసీకి డబ్బులు చెల్లించలేనటువంటి దుస్థితిలో ఉన్నాడు అమరు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకమని అన్నారు ఈ వైసీపీ మాజీ మంత్రులందరూ కూడా. ఇవాళ ఏం మాట్లాడతారు? ఇవాళ నిజాయితీకి, నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ప్రజా సంపదని, ప్రభుత్వ సంపదని కాపాడడానికి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ కూర్చొని ఉన్నారు. రాష్ట్ర ప్రజలు అందుకే పట్టం కట్టారు. కాబట్టి ఈ అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా అవినీతి అనకుండా అయినటువంటి అమర్ది పూర్తి స్థాయిలో వెలికి తీస్తాం. అమర్ యొక్క అవినీతి అక్రమాలకి తారదీస్తాం. వీళ్ళు దోచుకున్న ప్రజాధనాన్ని, ప్రభుత్వ సంపదని వెలుగు తీసి.